ఉప ముఖ్యమంత్రి పవన్ అరకు పర్యటన సందర్భంగా పెందుర్తి వద్ద ట్రాఫిక్లో చిక్కుకొని JEE మెయిన్స్ పరీక్ష రాసే అవకాశం కోల్పోయామని కొందరు విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. చినముషిడివాడలోని అయాన్ డిజిటల్ జోన్లో JEE మెయిన్స్ పరీక్ష రాయాల్సి ఉండగా 2 నిమిషాలు ఆలస్యమైందని నిర్వాహకులు అనుమతించలేదని చెప్పారు. పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని మళ్లీ పరీక్ష రాసే అవకాశం కల్పించాలని విద్యార్థుల తల్లిదండ్రులు విజ్ఞప్తి చేశారు.
నీతో ఆస్తి పేరెంట్ ని 8:30కి ఇక్కడికి రావాలండి టైం యాక్చువల్ గా, కాకపోతే మేము 8:32కి వచ్చామండి. ఈ 2 నిమిషాలు కూడా ఏంటంటే మాకు ఇక్కడ ట్రాఫిక్ ఆపేశారు రెస్ట్రిక్షన్స్ వల్ల, పవన్ కళ్యాణ్ సార్ వస్తున్నారని. సో ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్ సెంటర్ కి ఎంటర్ అవ్వడానికి 2 నిమిషాలు తేడా వచ్చింది, సెంటర్ లోకి అలౌ చేయలేదు. సో ఈ రోజు కానీ ఎగ్జామ్ రాయకపోతే 1 ఇయర్ వీళ్ళకి భవిష్యత్తు పాడైపోతుంది. రేపు లాస్ట్ కాబట్టి అట్లీస్ట్ ఇది దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ సార్ అయినా సరే రేపటికైనా ఈ ఉండిపోయిన పిల్లలకి అవకాశం ఇస్తే వాళ్ళ భవిష్యత్తు ఈ 1 ఇయర్ వేస్ట్ అవ్వకుండా ఉంటుందని రిక్వెస్ట్ చేస్తున్నానండి.
ఏప్రిల్ 1 నుంచి JEE మెయిన్స్ ఎగ్జామ్స్ అయితే వాళ్ళు ఏమంటున్నారంటే, మేము సీతందా నుంచి వచ్చామండి, ఇలా వస్తూ పక్క నుంచి మేము వెళ్తున్నాము, లేట్ అయింది, ట్రాఫిక్లో ఉండిపోయామని చెప్పి అంటున్నారు. కానీ యాక్చువల్గా ట్రాఫిక్ సెంట్రల్ది ఒకటే ట్రాఫిక్ మన క్లియరెన్స్ ఉంటుందండి VIP convoy కోసం. రేపే లాస్ట్ డేట్ అండి ఎగ్జామ్. సరే వాళ్ళ తరఫున మన ప్రజాప్రతినిధి చెప్పడం వల్ల వాళ్ళని తర్వాత మేము కూడా రిక్వెస్ట్ చేసాం, రేపు లాస్ట్ డేట్ కదా, అవకాశం ఉంటే మెయిల్ పెట్టుకుంటామని చెప్పి వాళ్ళకి అవకాశం కల్పించి అడగడం జరిగింది. ట్రాఫిక్ ఆగడం మేము ఆపడం వల్ల అయితే అది జరిగి ఉండదండి. 2 నిమిషాలు అనేది లోకల్లో ఉన్నారు రెగ్యులర్ రోజు ప్రతిరోజు ఎవరో ఒకరు లేట్ అవుతున్నారు కాబట్టి ఈరోజు VIP గారు వచ్చారు కాబట్టి అందువల్ల అయిందని చెప్పి వాళ్ళకి అవకాశం ఉంది. వేరే పట్ల అయితే దానివల్ల అయితే ఎటువంటి మేము లేట్ జరగడానికి అయితే జరగలేదండి.